అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఒక ప్రశ్న ఏమడిగినారంటే, బజారుకు వెళ్ళినప్పుడు కూడా ముస్లింలకు ఏమైనా హక్కులు ఉంటాయా? ఎందుకంటే ఒక వీడియోలో చెప్పడం జరిగింది, బజార్లు అత్యంత నీచమైన ప్రదేశాలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారనమాట. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పూర్తి హదీస్ ఏమిటంటే, భూమిలో అత్యంత పవిత్రమైనటువంటి స్థలాలు మస్జిదులు, అత్యంత నీచమైనటువంటి ప్రదేశాలు బజార్లు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు. మరి బజార్లకు కూడా మేము వెళ్ళాల్సి వస్తుంది, తప్పకుండా కొన్నిసార్లు అక్కడ వెళ్ళి మా కార్యక్రమాలు చూసుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు మేము ఏం చేయాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడగ్గా, రహదారుల్లో కానీ బజార్లో కానీ పోయినప్పుడు వాటి యొక్క హక్కును చెల్లించండి అన్నారు. అందులో మొట్టమొదటి హక్కు ఏమిటి అంటే, మీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు సలాం చేయడం. దారిలో ఉంటే దారిలో కూర్చున్నారనుకోండి, వెళ్ళే వాళ్ళకు వచ్చే వాళ్ళకు సలాం చేయడం ఆ యొక్క హక్కు. అలాగే బజారుకు వెళ్తే కనబడే వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళైనా సరే తెలియని వాళ్ళైనా సరే, మీరు అందరికీ సలాంలు చేయడం ఒక హక్కు అవుతుంది. తర్వాత రహదారులో ఉన్నారు, వెళ్తున్నారు, లేదా బజారుకు వెళ్తున్నారు, లేదా రోడ్డు దగ్గర కూర్చున్నారు, మీకు ఇంకొక హక్కు ఏమిటి అంటే, అక్కడ దారిలో ఏదైనా వస్తువు పడి ఉంటే అది హానికరమైనది అయి ఉంటే మీరు తొలగించడం మీ మీద హక్కు. తర్వాత మరొక హక్కు ఏమిటి అంటే, ఎవరైనా మీకు దారి అడిగితే అది మీకు తెలిసింటే వాళ్ళకు చెప్పడం మీ యొక్క హక్కు. తర్వాత బజారుకు వెళ్ళినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక దువా నేర్పించారు. ఆ దువాని చదివితే మీకు 1,00,000 వరకు పుణ్యాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి బజారుకు పోయినప్పుడు ఆ యొక్క దువాని మీరు చదివే ప్రయత్నం చేయండి. దాన్ని నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, చూసి చదవండి. ఒకటేమిటి, సలాం చేయండి. మీకు విషయం తెలుసా, హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు బజారుకు అదే పనిగా ప్రతిరోజు వెళ్ళేవారు. కానీ ఆయన ఏ సరుకులు కొనేవారు కాదు, ఏ వ్యాపారం చేసేవారు కాదు. ఎందుకయ్యా మీరు ప్రతిరోజు బజారుకు వెళ్తారు, ఏమీ కొనరు, ఏ వ్యాపారము చేయరు అంటే, నేను కేవలం సలాం చెప్పడానికి మాత్రమే బజారుకు వస్తాను అని ఆయన చెప్పేవారు అన్నమాట. కాబట్టి సలాం చేయండి. తర్వాత దారిలో ఏదైనా హానికరమైన వస్తువులు ఉంటే తొలగించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరైనా ముస్లింలకు హాని కలిగించే ఒకటి వస్తువును దారి నుండి తొలగించినట్లయితే అల్లాహ్ తఆలా అతని పాపాలన్నీ మన్నిస్తాడని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఇంకొక హదీస్ కూడా ఉంది. మునుపటి సమాజంలో ఒక వ్యక్తి దారికి అడ్డంగా ఉన్నటువంటి ఒక వస్తువును తొలగించినందుకు అల్లాహ్ తఆలా అతని యొక్క పాపాలను మన్నించి స్వర్గంలోకి ప్రవేశింపజేయడం జరిగింది. కాబట్టి ఆ పని చేయండి. తర్వాత ఎవరైనా దారి అడిగితే వాళ్ళకు దారి చూపించండి. దారి చూపించడం కూడా ఒక మంచి పుణ్యకార్యం. ఈ విధమైనటువంటి ప్రయత్నాలు మీరు చేసి పుణ్యాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.